భయ్యా, ఇప్పుడే వచ్చిన big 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 update, Allu Arjun గారు రిలీజ్ అయితే అవ్వడం లేదు. మ్యాటర్లోకి వెళ్తే హైకోర్టు ఆయనకి Bail ఇచ్చింది, ఎమర్జెన్సీ Bail అయితే ఇవ్వడం జరిగింది, యాభై వేల పూచీకత్తుతో అండ్ కొన్ని రూల్స్తో. కాకపోతే అక్కడ జైలర్స్కి ఎవరైతే జైల్లో చంచల్గూడ జైల్లో ఉన్నారో వాళ్ళకి రిలీజ్ చేయమని కాపీ అందలేదు. సో ఇది డిలే అయ్యి అయ్యి సెవెన్ నుంచి డిలే అయ్యి అయ్యి టెన్ వరకే అయిపోతుంది అనుకున్నాం. బట్ హైకోర్టు వాళ్ళు అక్కడ నుంచి రావాల్సిన ఆర్డర్ పాస్ చేయలేదు, ఆ కాపీ ఇవ్వలేదు. కాబట్టి మ్యాక్సిమం ఓ క్లాక్ కల్లా Allu Arjun గారు రిలీజ్ అయితే అవ్వబోతున్నారు. కాకపోతే ఇక్కడ జరిగింది ఏంటంటే ఫ్యాన్స్ అందరూ అక్కడే వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు బయటకు వస్తారా ఎప్పుడు బయటకు వస్తారా అని. బట్ ఫ్యాన్స్ అందరూ చెప్పేది ఏంటంటే, బాస్ Allu Arjun గారు రిలీజ్ అవుతున్నారు, దయచేసి ఎవరి ఇళ్ళకి వాళ్ళు జాగ్రత్తగా వెళ్ళండి. ఎందుకంటే మళ్ళీ మీ మీరు వెళ్ళే దారిలో ఏదైనా జరిగినా కూడా దానికి కూడా ఆయనే కారణం అనే ఫీలింగ్ చాలామందికి వచ్చేస్తుంది. దయచేసి సేఫ్గా వెళ్ళండి. Thank you.